హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో mushroom masala curry అండి. బటన్ మష్రూమ్స్ ఇలా చక్కగా ఇంట్లో ఈజీగా రెస్టారెంట్కి మించి ఉంటుందండి. ఇలా చేసుకుంటే చాలా సింపుల్ ప్రాసెస్తో ముందు ముందుగా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా అయితే బటన్ మష్రూమ్లు ఈ విధంగా ఒక ప్యాకెట్ తీసుకొని చూడండి, కొద్దిగా సాల్ట్ వేసుకొని వాటర్లో ఈ విధంగా మంచిగా వాష్ చేసుకోవాలండి. ముందు పైనంతా ఈ విధంగా బ్లాక్ డాట్స్ ఉంటాయి కాబట్టి ఇదంతా కంప్లీట్గా బాగా మంచిగా ఈ విధంగా ఒకటి ఒకటిగా రుద్దుకుంటూ వాష్ చేసుకోవాలి. చూడండి, సాల్ట్ వాటర్లో బాగా కడిగిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని రెండు భాగాలుగా ఇప్పుడు కొద్దిగా అంత పసుపు, కొద్దిగా అంత కారం, కొంచెం అంత సాల్ట్, కొద్దిగా అంత బటర్ మిల్క్ కానీ పెరుగు కానీ వేసుకొని దీన్ని ఈ విధంగా మ్యాగ్నేట్ చేసి పక్కన ఉంచుకోవాలి. అప్పుడు మష్రూమ్స్ కలర్ చేంజ్ అవ్వదండి ఈ విధంగా చేసినందువల్ల. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఏదైతే మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నామో ఆ మష్రూమ్ని కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు ఒక వేరొక ప్యాన్ తీసుకొని చూడండి, ముందుగా అయితే ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఒక మిక్సీ జార్ తీసుకొని కొంచెం చిన్న అల్లం ముక్క ఒకటి, రెండు మూడు టమాటాలు, కొద్దిగా అంత జీడిపప్పు అండి, కాజు పేస్ట్ చేసుకోవాలి. దీంట్లోనే వేసేసుకుంటే సరిపోద్ది. ఇది మొత్తంగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పాన్ వేడెక్కింది కదండి, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, ఒక దాల్చిన చెక్క, ఒక ఇలాచీ వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా మంచిగా ఫ్రై అవ్వాలండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఒక అర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. కొంచెం అంత పసుపు, కొద్దిగా అంత కారము, కొంచెం అంత గరం మసాలా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో టమాటా ప్యూరీ, జీడిపప్పు ఆ పేస్ట్ వేసేసుకొని ఈ విధంగా బాగా మసాలా అంతా పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మిక్సీలో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ అంతా దీనిలో వేసేసుకుందామండి. ఇది కొ ధనియాల పౌడర్ కొద్దిగా వేసుకుందాము. చూడండి, మసాలాలు ఎప్పుడు ఈ విధంగా స్లో ఫ్లేమ్లోనే మంచిగా మగ్గాలండి. అప్పుడు కర్రీ టేస్ట్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా వాటర్ వేసేసుకొని ఇంకొద్దిగా వాటర్ వేసుకోవాలండి. మనకి గ్రేవీ ఎంత వరకు అయితే కావాలో అంత కొంచెం వాటర్ వేసుకొని, ఇది థిక్ గ్రేవీ లాగే ఉంటుంది కాబట్టి ఇంతైతే సరిపోద్ది. ఇప్పుడు బాగా మూత పెట్టి కొంచెం సేపు అలా మగ్గనివ్వాలి. చూడండి, తగినంత సాల్ట్ వేసేసుకొని ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుందాము. పక్కనే ఉన్న ఏదైతే మష్రూమ్స్ మనము ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నామో ఆ మష్రూమ్స్లో ఈ కర్రీ అంతా డిప్ చేసుకొని స్లో ఫ్లేమ్లోనే ఈ మసాలా అంతా మష్రూమ్స్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గనివ్వాలండి. ఈ విధంగా మసాలా అంతా మష్రూమ్స్కి పట్టాలి. చూడండి, ఈ విధంగా థిక్ గ్రేవీ బాగా రెడీ తయారైన తర్వాత ఫైనల్గా ఒకసారి అటు ఇటు కలుపుకొని కొంచెం అంతా చక్కెర వేసుకుందామండి. ఈ masala curry, mushroom masala curry చాలా టేస్ట్గా ఉంటుంది. రోటీలోకి కానీ నాన్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా టేస్టీగా ఉండడానికండి. ఇలా ఫైనల్గా కొద్దిగా కసూరి మేతిని ఈ విధంగా క్రష్ చేసుకొని ఫైనల్గా వేసేసుకోవాలి. కొంచెం అంతా బటర్ వేసుకుందాము టేస్ట్ కోసం. ఇలా మూత పెట్టేసి గ్యాస్ ఆఫ్ చేసేసుకొని రెండు నిమిషాల తర్వాత ఈ విధంగా సర్వ్ చేసుకుంటే చూడండి, మన MUSHROOM MASALA CURRY అయితే రెడీ అయిపోయిందండి. ఈ విధంగా సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా యమ్మీగా రెస్టారెంట్కి మించి ఇంట్లోనే చక్కగా రోటీలోకి కానీ చపాతీలోకి కానీ బటర్ నాన్కి కానీ దేనికైనా సరే యమ్మీగా ఉండి MUSHROOM MASALA CURRY అయితే రెడీ అయిపోయిందండి. చాలా చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. చూడండి, ఎంతో రుచికరమైన tasty button mushroom masala curry అండి. చాలా సింపుల్గా ఈజీ ప్రాసెస్తో చిటికలో చేసేసుకోవచ్చు. ఇలాగా చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉంటుంది. అందరూ ఎంజాయ్ చేయొచ్చండి ఈ విధంగా చేసుకుంటే. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ఎంతో ప్రోటీన్ ఎక్కువగా ఉంటే మష్రూమ్స్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే.